హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్లో ఇండియా 43 రన్స్ తేడాతో ఓటమి పాలైన విషయం మనకు తెలిసిందే. సో ఇండియా 2-1తో సిరీస్ అయితే కోల్పోయినప్పటికీ స్మృతి మందాన ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా అవడం విశేషం. సో స్మృతి మందాన మొత్తంగా 298 రన్స్ చేయడం వల్ల ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా అయితే రావడం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the series స్మృతి మందానకి, ప్లేయర్ ఆఫ్ the match award అయితే బెత్ మూనీకి రావడం జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు guys, India versus Pakistan Asia Cup 2025 Super 4 match number 14 జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఈరోజు మంచి ఎలాంటి ఇది లేకుండా సజావుగా సాగాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎవరైతే ఫస్ట్ సారి మ్యాచ్ రిఫరీగా వచ్చారో తనే ఈసారి కూడా మళ్ళీ రాబోతున్నాడు, యాండీ పైక్రాఫ్ట్. సో మొత్తానికి తనే రిఫరీగా ఉండబోతున్నాడు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
గైస్, ముందుగా మనము రికార్డ్స్ మాట్లాడుకుందాం, ఎందుకంటే రికార్డ్స్ చెప్తాను చెప్తానని లాస్ట్లో వెళ్ళిపోతున్నాను. సో రికార్డ్స్ కనుక మనం చూస్తే నిన్న జరిగిన మ్యాచ్లో టోటల్గా 781 రన్స్ అయితే నమోదైనాయి టోటల్గా ఈ మ్యాచ్లో. 2006లో England versus South Africa 664 runs నమోదవ్వగా ఆ రికార్డ్ని బ్రేక్ చేసింది India versus Australia match. And one more record ఏంటంటే స్మృతి మందాన విరాట్ కోహ్లీ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసింది. విరాట్ కోహ్లీ 52 బాల్స్లో సెంచరీ చేయగా ఆ రికార్డ్ని బ్రేక్ చేసింది. 50 బాల్స్లోనే ఎప్పుడైతే ఈమె సెంచరీ అందుకుందో ఈ ఘనత అందుకున్న రెండవ ఉమెన్ ప్లేయర్గా రికార్డు సృష్టించింది. తనకంటే ముందు మెగ్ లానింగ్ 45 బాల్స్లో సెంచరీ చేసింది అగేన్స్ట్ న్యూజిలాండ్. తనని ఇంకా ఎవరు కూడా బ్రేక్ చేయలేదు. సో ఇవి ఈ మ్యాచ్లో లిఖించిన ఘనతలు. ఓకే ఫ్రెండ్స్, ఇక టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే రావడం జరిగింది. స్టార్టింగ్లో సూపర్ స్టార్ట్ అయితే వచ్చింది. 43 రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది Alyssa Healy and Georgia Voll. Georgia Voll last two మ్యాచెస్లో లేకపోయినప్పటికీ మ్యాచ్లో వచ్చినా కానీ టూ హ్యాండ్స్తో గ్రాబ్ చేసుకుంది. బట్ సెంచరీ చేసే అవకాశాన్ని, సువర్ణమైన అవకాశాన్ని కోల్పోయింది. అయితే 30 రన్స్ వేసి అలిసా హీలీ అవుట్ అయిన తర్వాత 43 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. బ్రేక్ పడిన తర్వాత మరొకసారి ఎలిస్ పెర్రీతో కలిసి 106 పార్ట్నర్షిప్ అయితే చేసింది. అయితే ఇద్దరు అండర్స్టాండింగ్లో ఎడపెడ బౌండరీస్, లూజ్ బాల్స్ని పనిష్ చేస్తూ వచ్చారు. అయితే టీమిండియా ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ నిరాశాజనకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే with the field runouts miss చేయడం అండ్ రన్స్ కూడా ఎక్కువగానే ఇచ్చారు. అదేవిధంగా క్యాచెస్, ఫ్యూ క్యాచెస్ని డ్రాప్ చేశారు. దానివల్లే ఇన్ని పార్ట్నర్షిప్స్ అయితే నమోదయ్యాయి. సో 107 రన్స్ పార్ట్నర్షిప్ నమోదైంది ఇద్దరి మధ్య. అయితే 68 రన్స్ వేసి పెర్రీ అవుట్ అయిన తర్వాత, ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత నెక్స్ట్ వికెట్గా జార్జియా వోల్ అవుట్ అయింది 81 రన్స్కి. తను ఎప్పుడైతే అవుట్ అయిందో అప్పటికి స్కోర్ 150. ఆ తర్వాత ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోలేకపోయింది ఇండియా. ఎందుకంటే వాళ్ళకి ఆశ కొద్దిసేపటి వరకే ఉంది. ఎందుకంటే బెత్మోని చాలా వరకు కౌంటర్ అటాక్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. సో తను టోటల్గా T20 format ఆడినట్టే ఆడింది మొత్తం వన్ డేని. గ్యాప్స్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఫాస్టెస్ట్ 50 చేసిన తర్వాత 75, 57 బాల్స్లోనే 100 చేయడం జరిగింది. టోటల్గా 75 బాల్స్లో 137 రన్స్ అయితే చేసింది. అయితే ఫ్యూ పార్ట్నర్షిప్స్ అయితే నెలకొల్పింది. అయితే యాష్లీ గార్డ్నర్ అంతకంటే ముందు పెర్రీతో మంచి పార్ట్నర్షిప్ జరిగింది. 106 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. 106 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత పెర్రీ 68 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత యాష్లీ గార్డ్నర్తో కలిసి 82 రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది. యాష్లీ గార్డ్నర్ కూడా మంచి కంపెనీ ఇవ్వడం జరిగింది బెత్మోనికి. సో బెత్మోని ఏమాత్రం ప్రెషర్కి లోనవ్వకుండా బౌలర్పై ప్రెషర్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
వికెట్ కీపర్ కూడా ప్రెషర్కి గురవ్వడం, ప్లాన్స్ని అటు ఇటు ఇటు అటు తారుమారు చేశారు మొత్తానికి. సో యాష్లీ గార్డ్నర్ని కింద మీద పడి అవుట్ చేశారు 39 రన్స్కి. తను అవుట్ అయిన తర్వాత టాలియా మెగ్రాత్ 14 రన్స్తో తనతో కలిసి కూడా మంచి పార్ట్నర్షిప్ చేశారు. ఇద్దరు కూడా 40+ పార్ట్నర్షిప్ అయితే జరిగింది. అయితే టాలియా మెగ్రాత్ 14 రన్స్కి అవుట్ అయిన తర్వాత దీప్తి శర్మ వేసిన ఓవర్ నుంచి మొత్తం మ్యాచ్ గమనమే మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే టాలియా మెగ్రాత్ అవుట్ అయిన తర్వాత బెత్ మూనీ రన్అట్ అయింది కదా 137కి, డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అయింది ఆస్ట్రేలియాకి. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ కోల్పోతూ వచ్చారంటే 34 రన్స్ వ్యవధిలోనే 6 వికెట్లని కోల్పోవడం జరిగింది. 6 వికెట్లు ఫలితంగా 47.5 ఓవర్స్లో 412 రన్స్కి ఆల్అవుట్ అయితే చేసింది ఇండియా. ప్రతి ఒక్క బౌలర్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారని చెప్పుకోవచ్చు. సో అరుంధతి రెడ్డి 3 వికెట్లు తీసుకోగా దీప్తి శర్మ, రేణుకా సింగ్ ఠాకూర్ తలా 2 వికెట్లు తీసుకుంటే క్రాంతి గౌడ్ అదేవిధంగా స్నేహరానా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు, ఒక రన్అట్, అది కూడా బిగ్ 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 బ్లో బెత్ మూనీది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన టీమిండియాకి పర్వాలేదు, ఓ మోస్తరు స్టార్ట్ అయితే రావడం జరిగింది. కన్సిస్టెన్సీగా పార్ట్నర్షిప్ చేసేటువంటి ప్రతీకా రావల్ 10 రన్స్ వేసి అవుట్ అయినప్పటికీ స్మృతి మందనది మేజర్ కాంట్రిబ్యూషన్ ఉందని చెప్పుకోవచ్చు. మేజర్ కాంట్రిబ్యూషన్ ఉన్నప్పటికీ 32 రన్స్ దగ్గర మొదటి వికెట్ పడిపోయింది. ఆ తర్వాత హర్లీన్ డియోల్ చేసిన 11 రన్సే కానీ ఫాస్టెస్ట్ 50 పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 28 బాల్స్లోనే వచ్చింది. బట్ 85 దగ్గర వికెట్ అయితే పడింది. 53 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. 53 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడిన తర్వాత హర్లీన్ డియోల్ 11 రన్స్కి అవుట్ అయిన తర్వాత స్కిప్పర్, వైస్ స్కిప్పర్ ఇద్దరు కలిసి 121 రన్స్ పార్ట్నర్షిప్ తెచ్చారు. ఈ క్రమంలోనే స్మృతి మందాన 23 బాల్స్లోనే 50 చేసినప్పటికీ తర్వాత తనకు వచ్చిన సెకండ్ 50 27 బాల్స్, టోటల్గా 50 బాల్స్లోనే 100 అయితే చేయడం జరిగింది. 17 ఫోర్స్ 5 సిక్సర్స్ సహాయంతో 125 రన్స్ అయితే చేసింది.
ఎప్పుడైతే హర్మన్ప్రీత్ కౌర్కి చిన్నపాటి ట్రీట్మెంట్ అయితే జరిగిందో రీగ్రూప్ అయ్యారు ఆస్ట్రేలియా వాళ్ళంతా. రీగ్రూప్ అయిన తర్వాత ప్లాన్ అంతా మార్చేసుకున్నారు. ఎక్కడ మిస్టేక్ జరిగింది ఏంటి అనేది మొత్తం రీగ్రూప్ అయ్యి మాట్లాడుకున్న తర్వాత అక్కడ నుంచి హర్మన్ప్రీత్ కౌర్ స్ట్రైక్లోకి రాగానే ఏమాత్రం లేట్ చేయకుండా వికెట్ తీసుకోవడం అయితే జరిగింది. సో అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అయినాయి. 10 రన్స్ వ్యవధిలోనే ఇద్దరు సెట్ బ్యాటర్స్ వెళ్ళిపోయారు. సెట్ బ్యాటర్స్ వెళ్ళిపోయినప్పటికీ రిచా ఘోష్ కంపెనీ ఇవ్వలేకపోయింది, సపోర్ట్ షీట్ యాంకర్ రోల్ పోషించలేకపోయింది. యాక్చువల్గా తనది షీట్ యాంకర్ రోల్ కాదు, అగ్రెసివ్ రోలే ఉంటుంది, మనందరికీ తెలుసు డిస్ట్రక్టివ్ బ్యాటర్ అన్న విషయం. సో 6 రన్స్కి తను రన్అట్ అయిన తర్వాత రాధా యాదవ్తో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది అనుకుంటున్న టైంలో తను కూడా అవుట్ అవ్వడం జరిగింది 18 రన్స్కి. కానీ అరుంధతి రెడ్డి కూడా 10 రన్స్కి అవుట్ అయినప్పటికీ స్నేహరానా అద్భుతమే చేసిందని చెప్పుకోవచ్చు. మంచి యాంకర్ రోల్ పోషించింది, కంపెనీ ఇచ్చింది, ఫౌండేషన్ లే చేశారు, ఆశలు గల్లంత అవ్వకుండా చేశారు. ఇద్దరు మధ్య పార్ట్నర్షిప్ 50+ వచ్చినప్పటికీ 72 రన్స్ వేసి దీప్తి శర్మ ఎప్పుడైతే అవుట్ అయ్యిందో 2 వికెట్స్ తీయడానికి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా పోయింది ఆస్ట్రేలియా వాళ్ళకి. ఎందుకంటే before Smriti Mandhana, after Smriti Mandhana runs flow, run rate అన్నీ ఓవరాల్గా తగ్గిపోయినాయని చెప్పుకోవచ్చు. కాకపోతే రన్ రేట్ చెక్లో పెట్టుకున్నారు మాట వాస్తవమే, కానీ అది 8కి కూడా పెరిగిన సందర్భాలు చూసాం. కానీ దాన్ని బౌండరీ సిక్సర్స్తో ఎలాగలా రన్ రేట్ని చెక్లో పెట్టుకునేలా చేసింది దీప్తి శర్మ. 5 ఫోర్లు 2 సిక్స్ల సాయంతో 72 రన్స్ చేసిన మాట వాస్తవమే, బట్ అది జరగలేకపోయింది. ఖచ్చితంగా ఈ టైంలో బౌండరీ కావాలి అనుకుంటున్న టైంలో ఈగోతో ఆడుకున్నారు, టోటల్గా వికెట్ని కోల్పోవాల్సి వచ్చింది. అక్కడ నుంచి మొత్తం వికెట్ల పతనం స్టార్ట్ అయింది. సో యాష్లీ గార్డ్నర్ 3 వికెట్లు తీసుకోగా మేఘన్ షట్ 2 వికెట్లు తీసుకుంది. ఒక రన్అట్ రూపం 2 రన్అట్లు జరిగాయి. అండ్ మిగతావి అందరు తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఓకే, ఫలితంగా 43 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించినప్పటికీ ఆస్ట్రేలియా 2-1తో సిరీస్ సీల్ చేసుకున్నప్పటికీ ప్లేయర్ ఆఫ్ the series స్మృతి మందనకి, ప్లేయర్ ఆఫ్ the match Beth మూనీకి రావడం అయితే జరిగింది. అయితే వరల్డ్ కప్కి ఇదొక మంచి లెసన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేజింగ్లో బిగ్ టార్గెట్ ఉన్నప్పుడు ఎలాంటి టాక్టిక్స్ వాడాలి, ఎలాంటి గేమ్ ప్లాన్ ఉండాలి, అండ్ చేసిన మిస్టేక్స్ ఏంటి, ఎక్కడెక్కడ జరిగాయి అనేది మొత్తం అంతా మన టీమిండియా వాళ్ళు రీగ్రూప్ అయ్యి ప్లాన్స్, టాక్టిక్స్ అన్నీ చేంజ్ చేసుకోవాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఇది ఎంతోగానో ఈ ప్రాక్టీస్ ఉపయోగపడిందని మనం అనుకోవచ్చు. అండ్ స్మృతి మందాన వరల్డ్ కప్కి ముందు ఫినామినల్ ఫామ్లో ఉండడం మన ఇండియన్కి గుడ్ సైన్స్. అండ్ ప్రతీక రావల్ మంచి పార్ట్నర్షిప్ ఇస్తుంది, మంచి కంపెనీ ఇస్తుంది మందానకి. అండ్ తను కూడా ఫామ్లో ఉంది, లేదని మనం చెప్పలేము. ఎందుకంటే ప్రతి అపోజిషన్ పైన కన్సిస్టెన్సీగా 50 రన్స్, 100 రన్స్ పార్ట్నర్షిప్స్ చేయడం ఆషామాషి విషయం కాదు. It's not a joke. మరి దానిని నెట్టుకొస్తుంది. అండ్ ఇలాంటి శుభారంభాలే ఉండాలి ఎంటైర్ వరల్డ్ కప్లో అని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.